Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో మష్రూమ్ ఫ్రై చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మష్రూమ్తో చాలా రకాల కూరలు, స్నాక్స్ ఇలా చేస్తూనే ఉంటాం కదండి. ఒక్కసారి ఇలా fry చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంతో పాటు చపాతీలో కూడా తినచ్చు, అలాగే లంచ్ బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది. మష్రూమ్ fry కి మష్రూమ్స్ 2 బాక్సులు తీసుకున్నానండి, అంటే అర కేజీ వరకు ఉంటాయి. మష్రూమ్స్ని 3-4 సార్లు అయినా బాగా కడుక్కోవాలి. మష్రూమ్ పైన మట్టిలా ఉంటుంది కదండి, అది పోయేంత వరకు కడుక్కుంటే సరిపోతుంది. కడుక్కున్నాక ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక మష్రూమ్ని 4 ముక్కల్లా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయలు 4 తీసుకున్నాను. ఈ fry కి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే పడతాయండి, ఎందుకంటే ఇది గ్రేవీలా ఉండి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువేం అవసరం ఉండదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఇలా వేగాక మనం ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్ ముక్కలు, అలాగే తగినంత కారం వేసి కలుపుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు, అంతగా మీకు కారం తక్కువ ఉంది అనుకుంటే చూసి వేసుకోవచ్చు. కానీ ఈ fry కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకా ఇందులో నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు. మనకి మష్రూమ్స్లోనే చాలా నీరు ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఈ నీరంతా పూర్తిగా తగ్గి దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు ఎటువంటి వాసన వస్తుందేమో అన్న భయం ఏమి ఉండదు. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఈ ముక్కలు కూడా సమానంగా ఉడుకుతాయి. కాకపోతే మనం మష్రూమ్స్ తెచ్చుకునేటప్పుడు ఫ్రెష్గా ఉన్నవి తెచ్చుకోవాలి. ఫ్రెష్ అనుకోండి కూర టేస్ట్ బాగుంటుంది. కూర చేసినా fry చేసినా ఏదైనా సరే మనకి ఫ్రెష్గా ఉన్నాయి లేదని ఎలా తెలుస్తుందంటే, నల్లగా ఉన్నాయి అంటే అవి ఫ్రెష్గా లేనట్టు. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. దగ్గర పడినట్టు అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు స్పూన్ గరం మసాలా, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు తీసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. గరం మసాలా వేసాక ఎక్కువసేపు అవసరం ఉండదు. చూడండి, 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. చివరిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, మష్రూమ్ ఫ్రై తయారైంది. చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా ఒట్టిగా కూడా తినేయచ్చు. మీకు నచ్చితే కనుక ఈ fryలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఒకవేళ జీడిపప్పు వేసుకోవాలి అనుకుంటే మష్రూమ్ ముక్కలతో పాటు వేసేసుకోవచ్చండి, అది వేయించాల్సిన అవసరం ఉండదు. దీంతో పాటు జీడిపప్పు కూడా మెత్తగా ఉడుకుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.